తాడేపల్లి ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయం వద్ద A P government colleges contract lecturers ధర్నా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
జీతాలు వెంటనే, మే నెల జీతాలు వెంటనే. కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐక్యత, కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐక్యత.
సానుకూల దృక్పథంతో ఆలోచించి మేము చేసేటువంటి ఈ పోరాటం ఏదైతే ఉందో మా ఆవేదనను అర్థం చేసుకుని మమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేయాలని. రెండోది, మే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి వేతనాలు ఇప్పటికీ మాకు ఇవ్వలేదు. మాకు ప్రతి సంవత్సరం పన్నెండు పన్నెండు నెలల వేతనాలు ఇచ్చేవారు. కానీ ఈ సంవత్సరం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదకొండు నెలల వేతనాలు చేశారు. ఇది చాలా దుర్మార్గము. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అనేక రకాల ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఒకవైపు పిల్లల ఫీజులు, ఇంటి రెంట్లు, అనేక రకాల ఆర్థిక ఇబ్బందులతో ఉన్న ఈ సమయంలో మాకేమో ఒక నెల జీతం వేతనం కోత విధించడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సమంజసం కాదు. కాబట్టి ఈ నేపథ్యంలో మేమందరం కూడా ఒకవైపు రెగ్యులరైజ్ చేయాలి, రెండోది మే ఇరవై నాలుగు ఇరవై ఐదు శాతం వేతనాలు వెంటనే విడుదల చేయాలి, మూడోది రెగ్యులర్ ఉద్యోగుల మాదిరిగానే కాంట్రాక్ట్ ఉద్యోగులకు వయసు పదవి విరమణ వయసు అరవై ఐదు నుంచి అరవై రెండుకు పెంచాలి. ఈ డిమాండ్ల మీద ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
భవిష్యత్ కార్యాచరణ ఏమి ఉండబోతుంది?
ఒకవేళ ఇది కానీ మేము ఇప్పుడు మేము చాలా మినిమంగా ప్రభుత్వాన్ని మా సానుకూలంగా మా నిరసన తెలియజేయాలని చెప్పి పెద్దగా ఎవరిని కూడా మేము ఎంకరేజ్ చేయలేదు. మేమే లీడర్స్, మేమే కమిటీ ద్వారా వచ్చిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు కామన్ ప్రైమరీ మెంబర్లు ఎవరిని ఎంకరేజ్ చేయలేదు. ఇప్పుడు
గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు రెగ్యులరైజ్ చేస్తాం రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మాటలు చెప్తా పోతా ఉన్నారు. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ వీళ్ళ రాతలు మాత్రం మారట్లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏదైతే జీవో నంబర్ నూట పద్నాలుగు ఉందో ఆ జీవో నంబర్ నూట పద్నాలుగుని వీళ్ళ యొక్క రెగ్యులరైజేషన్ సంబంధించిన జీవోని ఇంప్లిమెంటేషన్ చేయాలా. అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వీరి చేత పని చేయించుకుని వారికి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఎమ్మెల్సీల యొక్క సాధించినటువంటి మెమో ఉంది, షార్ట్ పీరియడ్ తో పన్నెండు నెలల జీతాలు చెల్లించాలని చెప్పి ఏదైతే ఎమ్మెల్సీల కమిటీ సిఫార్సు మేరకు ఒక జీవోనిచ్చి వాళ్ళకి పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి కూడా గత కాలంలో ఇచ్చారు. కానీ గత మూడు నాలుగు నెలల సంవత్సరాల నుంచి వాళ్ళకి పన్నెండు నెలల జీతాలు ఇవ్వకుండా పనైతే చేయించుకున్నారు కానీ జీతాలు ఇవ్వట్లేదు. ఆ విధంగా పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి నూట పద్నాలుగు జీవోని అమలు చేస్తూ ఈ రాష్ట్రంలోని రెగ్యులర్ అధ్యాపకులు రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, అదేవిధంగా షార్ట్ పీరియడ్ తో పన్నెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నెలలో జరిగే శాసన మండలి సమావేశాల్లో కూడా ఈ యొక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులరైజేషన్ కోసం వాళ్ళు గళమై శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులరైజేషన్ వెంటనే, కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులరైజేషన్ వెంటనే, ఎలక్షన్ కోడ్ కారణంగా నిలిచిపోయిన కాంట్రాక్ట్.